ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి గారు చదువుకునేటటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని ఏదో చెట్టు కట్టేసి కొట్టాడు, చెప్పుతో కొట్టాడు అనేది ఉంది. దానికైతే కొట్టింది మాట వాస్తవం పెద్దిరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు. అందుకని చెప్పి పెద్దిరెడ్డి గారి మీద, పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద కక్ష సాధింపులో భాగంగా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కావచ్చు, పెద్దిరెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టడం కాబట్టి ఇవన్నీ జరుగుతుంది అనేది ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతున్న విషయం.
నేనేం చెప్తానంటే నీకు దగ్గరలో ఎవరో ఒకరు చెప్పులతో కొట్టేటువంటి రోజులు ఉన్నాయి. నువ్వు ఇదే విధంగానే మాట్లాడుకుంటా పోతే ఒక బుక్ ఒకటి పెట్టాడు, దాంట్లో ఫోన్ ఒకటి పెట్టాడు, వాళ్ళు ఏదో పంపించినారు, ఈ బోగ్గాడు చదువుతున్నాడంగా. అదే ఈ బతుకంతా కూడా. వాస్తవాలు ఏంది, అక్కడ ఏమి జరిగినాయి, అక్కడ ఏంది విషయం అనేది నువ్వు ఎవరినన్నా అడిగి కనుక్కున్నావురే? నువ్వు ఎవరిన, నేను పొద్దున్నేనే చూసా వీడియో. సరే మనం ఎవరినో ఒకరిని అడిగి కనుక్కుందాం ఆ లోకల్ గా ఉండే వాళ్ళని. అదేమి పెద్దిరెడ్డి కబ్జా చేసినటువంటి పొలం ఎవడమ్మా మొగుడు సొమ్మనది? అటవీ శాఖకు సంబంధించి ఫారెస్ట్ ల్యాండ్ లో ఎవడు దొబ్బమన్నాడు, ఎవడమ్మా మొగుడు సొమ్మని దోశారు అది? మరి మిథున్ రెడ్డి ఒక ఎంపీగా ఉన్నాడు, ఒక ఎంపీని అరెస్ట్ చేయాలంటే ఏ ఆధారాలు లేకుండా ఎందుకు అరెస్ట్ చేసి జైలుకు పంపించారు? నైనా ఇదే మనం అధికారంలో ఉండి ఉంటే రఘురామకృష్ణరాజు గారిని ఆయన ఏ విధంగా పుట్టినరోజు నాడు ఆయన ఇంట్లో ఉంటే ఆ నుంచి పికప్ చేసి ఆయన మీద ఏ విధంగా మనం లాఠీ చేయించినావు రా బఫూన్గా, నీకు చెప్పవే.